కరీంనగర్ కొత్తపల్లి తేజస్ డిఫెన్స్ అకాడమీ ఇరవై ఒక్క మంది విద్యార్థులు నేవీలో ఉద్యోగాలు సంపాదించిన దరిమిలా చైర్మన్ సతీష్ రావు గారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి మారథాన్ రన్ నిర్వాహకులు విచ్చేసి వారి సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అక్టోబర్ పన్నెండున అంబేద్కర్ స్టేడియంలో జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
So it's great to see so many participants. అంటే చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు, చాలా సంతోషం. అందులో నుంచి మీరు సెలెక్ట్ అయ్యారు. సో మీ ఇన్స్పిరేషన్, మీ స్టోరీస్ మీరు పంచుకోవడము, so that they understand how to prepare and all that. So thank you sir for making us part of this program. చాలా సంతోషంగా ఉంది ఇంతమంది ఆస్పిరెంట్స్ చూస్తుంటే. సో రిగార్డింగ్ మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి అని అంటే, ఎవరికైనా మ్యారథాన్ గురించి తెలుసా? Anybody knows? Just raise your hand. How many of you know what marathon is? How many kilometers is a full marathon? How many how many kilometers running is full marathon? Okay, it is forty two point two kilometers. నలభై రెండు కిలోమీటర్లు రన్ చేస్తే ఫుల్ మ్యారథాన్ అంట. అయితే మేము కరీంనగర్లో Karimnagar runners and cycling association ఉంది మాకు. కరీంనగర్లో లాస్ట్ టూ ఇయర్స్ కండక్ట్ చేసాము. ఇది థర్డ్ ఇయర్. ఈ థర్డ్ ఇయర్లో మన దగ్గర three kilometers, five kilometers, ten kilometers, twenty one kilometers వరకు రన్నింగ్ ఫెస్టివల్ లాగా జరుపుతాం మనం. అక్టోబర్ ట్వెల్త్ రోజు ఉంటుంది ఇది. మీరందరూ దానిలో పార్టిసిపేట్ చేయాలని మా కోరిక. మీలాంటి వాళ్ళు రన్ చేస్తే సొసైటీ ఇన్స్పైర్ అవుతుంది. ఎందుకంటే ఇంత యంగ్ ఏజ్లో ఫిట్నెస్ మీద అవగాహన కానీ ఫిట్నెస్కి ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ మీరందరూ కనుక పార్టిసిపేట్ అవుతే మీకు డెఫినెట్లీ బెనిఫిట్ అవుతుంది, అలాగే సొసైటీకి బెనిఫిట్ అవుతుంది. ఒక మీరు ఇమాజిన్ చేయండి, ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది మీరు రన్ చేస్తే ఒక సిటీ మధ్యలో ఎంత ఇంపాక్ట్ ఉండొచ్చు చూసే వాళ్ళకి. It looks beautiful, right? మనం చాలా మటుకి డాన్సింగ్ ఇవన్నీ చూస్తుంటాము. మన హెల్త్కి వచ్చేసరికి, మన ఫిట్నెస్ రిలేటెడ్కి ఇలాంటి ఈవెంట్స్ మన దగ్గర జరగడం కొంచెం తక్కువ. సో మేము ఏంటంటే లాస్ట్ ఇయర్ అంబేద్కర్ స్టేడియం నుంచి చేసాము. ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ పార్టిసిపెంట్స్ ఉండే. And this year we are expecting lot more. So దీనిలో ఏంటంటే మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై ఒక కిలోమీటర్లు, ఈ నాలుగు కేటగిరీస్ ఉంటాయి. అందులో three kilometers five kilometers fun run లాగానే ఉంటుంది. దానిలో టైమింగ్ కానీ అవన్నీ ఏం చెక్ చేయాలి. ఎవరైతే ten kilometers, twenty one kilometers participate చేస్తారో వాళ్ళకు బిబ్ లోపల ఒక చిప్ ఉంటుంది. ఆ చిప్ మీ టైమింగ్ ట్రాక్ చేస్తుంది. మీకు ఒక అథెంటికేషన్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. పలానా చైల్డ్ సో పలానా పేరుతో ఇన్ని నిమిషాల్లో కంప్లీట్ చేశారు టెన్ కిలోమీటర్స్, ఇన్ని నిమిషాల్లో ట్వంటీ వన్ కిలోమీటర్స్ అని చెప్పని. సో దాన్ని మనం టైమ్ రన్ అంటాం. ఓకే, బట్ మీరు మీ ఎబిలిటీ పరంగా మీ మీ పీఈటీలు మీ సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. మీరు ఫైవ్ కిలోమీటర్, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫైవ్ టెన్ ఈజీగా రన్ చేయగలుగుతారు, ఎందుకంటే మీకు ఆ ఫిట్నెస్ ఉంటుంది. సో మీ మీకు ఎలా వీలవుతే అలా మీరు రన్ చేయొచ్చు. దీనిలో ఏంటంటే ప్రతి పార్టిసిపెంట్కి ఒక టీషర్ట్ ఇవ్వడం జరుగుతుంటుంది, ఒక మెడల్ కంప్లీట్ అయిన తర్వాత మెడల్ ఇస్తాము. రన్నింగ్ చేసే రూట్లో రిఫ్రెష్మెంట్స్ ఉంటాయి, ఎట్ the same time అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాం మనం. దీనికి జనరల్గా బయట వాళ్ళకి మనము three three kilometres five kilometres రేస్లో పాల్గొనే వాళ్ళకు three hundred and fifty rupees charge చేస్తాం బయట. బట్ స్టూడెంట్స్కి మాత్రం ఎస్పెషల్లీ మీ కాలేజ్కి ఇక్కడ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తాం. With two hundred rupees T-shirt which is worth two hundred rupees, everything else is extra. Medal వస్తుంది, బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తాము, మీకు ఆపర్చునిటీ ఇస్తాము రన్ చేయడానికి. అది ఇది త్రీ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రం. టెన్ ట్వంటీ వన్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే వాళ్ళకి త్రీ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి చిప్ ఉంటుంది ఒకటి, ఆ చిప్కి కాస్ట్ సపరేట్గా ఉంటుంది, దానిలో టైమింగ్ రికార్డ్ అవుతుంది. పర్టికులర్ చైల్డ్ ఇన్ని ఇంత నిమిషాల్లో టెన్ కిలోమీటర్స్ కంప్లీట్ చేశారని మీకు అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది. అదొక టైమింగ్ సర్టిఫికెట్ ఇస్తారు అన్నట్టు. ఎస్పెషల్లీ డిఫెన్స్ ఆస్పిరెంట్స్ ఉన్న వాళ్ళకి టైమింగ్ సర్టిఫికెట్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నట్టు. అది ten kilometres twenty one kilometres మాత్రమే, త్రీ ఫైవ్ కిలోమీటర్స్ రన్ చేసే వాళ్ళకు ఉండదు. సో ఇది విషయం. తర్వాత మీకు ఇక్కడ ప్రాబబ్లీ మేము.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు తేజస్ డిఫెన్స్ అకాడమీ.